హాయ్ స్టూడెంట్స్, నేను మీ Narasimha సార్ను. చాలా రోజులు అవుతుంది నాకు హెల్త్ బాగాలేక రెస్ట్ తీసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వచ్చాను ఇప్పుడు. సో DSC notification release చేశారు, టీచర్ ఉద్యోగాలు వదిలారు. తెలంగాణలో దాదాపు 11,000 పోస్టులు వదిలారు. కాబట్టి దయచేసి ప్రిపరేషన్ చేయండి. మన Narasimha academy app download చేసుకోండి. కేవలం 99 రూపీస్కి మనం క్లాసులు ఇస్తున్నాము. నా దృష్టిలో అది ఫ్రీ కోచింగ్. లేదు మీకు లైఫ్ లాంగ్ కోచింగ్ కావాలనుకుంటే 499 ఉంటుంది. లేదు మీకు కొంత ఎగ్జామ్ వరకు దాన్ని ఏమంటారు, మీరు ఎగ్జామ్ రాసేంత వరకు కావాలనుకుంటే జస్ట్ 99 రూపీసే ఉంటుంది. సో ఫ్యాకల్టీ కూడా ఆవనిగడ్డ ఫ్యాకల్టీతో చెప్పించాను క్లాసులు, అన్నీ డిజిటల్ బోర్డుతో క్లాసెస్ చెప్పించాను. ఆవనిగడ్డ ఫ్యాకల్టీ తెలుసు కదా మీకు, ఆవనిగడ్డ చాలా ఫేమస్. సో మంచి క్లాసులు ఇస్తున్నాను. దయచేసి నా ఒక ఒపీనియన్ ఏంటంటే, రాదు అని మాత్రం అనుకోవద్దు ఉద్యోగము, ప్రయత్నించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీరు. సో మీ సక్సెస్ మీ చేతిలోనే ఉంటుంది, ఎవరో తీసుకొచ్చి పెట్టారు మీకు సక్సెస్ అనేది. సక్సెస్ అనేది మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో మంచి అవకాశాన్ని వదిలిపెట్టద్దు. Wish you all the best. Thank you.